Visakha స్టీల్కు శాశ్వత పరిష్కారం కోసం కేంద్రం ముమ్మర ప్రయత్నాలు చేస్తోంది. సుమారు ముప్పై ఐదు వేల కోట్ల నష్టాల్లో ఉన్న స్టీల్ ప్లాంట్కు జవసత్వాలు నింపేలా చర్యలు తీసుకోబోతోంది. ప్రభుత్వ రంగ సంస్థలైన సెయిల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ను విలీనం చేసే ఆలోచనలో కేంద్రం ఉంది. నష్టాల్లో ఉన్న విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ మనుగడ కొనసాగేలా పలు ప్రతిపాదనలపై చర్చించారు. విశాఖ స్టీల్కు చెందిన పంతొమ్మిది వేల ఎకరాల భూమిలో కొంత భూమిని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి ఎన్ఎండీసీకి అమ్మడం, స్టీల్ ప్లాంట్కున్న బ్యాంకుల రుణాలను చెల్లింపు చేయడం మరో ప్రతిపాదన ఉంది. ఏడు పాయింట్ ఐదు మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యమున్న విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ దేశంలోనే తీర ప్రాంతంలో నెలకొల్పిన తొలి ఉక్కు కర్మాగారం. ఒక్కో బ్లాస్ట్ ఫర్నేస్ రెండు పాయింట్ ఐదు మిలియన్ టన్నుల సామర్థ్యంతో మొత్తం మూడు బ్లాస్ట్ ఫర్నేస్లు ఉన్నటువంటి విశాఖ స్టీల్ కర్మాగారంలో ప్రస్తుతం రెండు మాత్రమే పనిచేస్తున్నాయి. విశాఖ స్టీల్ ప్లాంట్ మనుగడకు శాశ్వత పరిష్కారం కోసం ప్రయత్నం జరుగుతున్నట్టు కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ తెలిపారు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలైన ఎన్ఎండీసీ, సెయిల్ చైర్మన్లతో చర్చిస్తున్నామంటున్న కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మతో మా ప్రతినిధి ప్రసాద్ ఫేస్ టు ఫేస్ చూద్దాం.
ప్రజల కోరిక మేరకు విశాఖ స్టీలు మనుగడ సాగించేందుకు గాను కేంద్రం చాలా తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తుంది. అనేక ప్రతిపాదనలు పరిచయ పరిశీలిస్తుంది. ఉక్కు శాఖ మంత్రి, ఉప సహాయ మంత్రిగా ఉన్నటువంటి శ్రీనివాస వర్మ నేతృత్వంలో ఈరోజు ఉన్నత అధికారుల సమావేశం జరిగింది. సార్, ఈరోజు చాలా ఉన్నత స్థాయిలో అధికారులతో సమావేశం జరిగారు. సెయిలు, ఎన్ఎండిసి ఎండీలతో కలిసి మాట్లాడారు, చైర్మన్స్తో కలిసి మాట్లాడారు. ఏ రకంగా ఈ విశాఖ స్టీలుకు శాశ్వతమైనటువంటి పరిష్కారం లభించేందుకు ఆస్కారం ఉంది?
విశాఖ స్టీల్ని ప్రైవేటీకరణ నుంచి కాపాడాలని యావత్ telugu రాష్ట్రాల ప్రజల యొక్క కోరిక, రాజకీయాలకు అతీతంగా. అయితే దాన్ని ఏ విధంగా దాన్ని ఒక శాశ్వత పరిష్కారం దిశగా తీసుకువెళ్ళాలి తప్పించి ఒక ప్యాకేజ్ ఇవ్వడం ద్వారా మాత్రమే ఆ సమస్య పరిష్కారం అవుతుందని మేమైతే అనుకోవడం లేదు. గతంలో ఒకసారి ప్యాకేజ్ ఇవ్వడం జరిగింది. వేళ మళ్ళీ ప్యాకేజ్ ఇస్తే మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత, సంవత్సరం తర్వాత, మూడు సంవత్సరాల తర్వాత అదే పరిస్థితి రావచ్చు. ఏమైనా సరే దీన్ని ఒక శాశ్వత పరిష్కార దిశగా దీన్ని తీసుకువెళ్ళాలి అనేటువంటి ఆలోచన వేళ సమావేశమైన వేళ ఎన్ఎండిసి చైర్మన్ గారితో కానీ, మన సెయిల్ చైర్మన్ గారితో కానీ నేను అనేక విషయాల మీద సమావేశమైనప్పుడు ఈ స్టీల్ ప్లాంట్ విషయం కూడా ముఖ్యంగా చర్చించడం జరిగింది. స్టీల్ ప్లాంట్ని సెయిల్లో మెర్జ్ చేసేటువంటి విషయంలో కొన్ని టెక్నికాలిటీస్ అడ్డు ఉన్నాయి. వాటిని ఎట్లా సార్ట్అవుట్ చేయాలనేటువంటి విషయం మీద, అలాగే అదర్ ఆల్టర్నేటివ్స్ కూడా ఆలోచిస్తున్నాం. చాలా ప్రత్యామ్నాయాలు ఉన్నాయి, ఒకటి కాదు. ఏదో రకంగా దాన్ని ఒక మంచి పరిష్కారం ఆర్ఐఎన్ఎల్లోకి చూపెట్టాలనేటువంటి దిశగా ఆలోచన చేస్తున్నాం.
ఓకే, దీనికి సార్ ప్రధానంగా సార్ ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల మేరకు నష్టాల్లో ఉంది అన్నది ఉన్నటువంటి సమాచారం. దీనికి చెందినటువంటి భూమి దాదాపు పంతొమ్మిది వేల ఎకరాలు ఉంది. దీంట్లో ఒక పదిహేను వందల నుంచి రెండు వేల ఎకరాల వరకు ఎన్ఎండిసి మరొక కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థకు అమ్మి అక్కడ పెల్ పెల్లెట్ ప్లాంట్ను పెట్టే ఆలోచన కూడా ఉన్నట్లుగా ఉంది. ఈ పరిశీలన ఈ ప్రతిపాదన కూడా పరిశీలనలో ఉందా?
అదో ప్రతిపాదన గతంలోనే వచ్చింది. ఒక ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏకర్స్ అట్లాగా వారికి ఇచ్చి వాళ్ళతో పిల్లెట్ ఇండస్ట్రీ పెట్టించి ఆ ల్యాండ్ నిమిత్తం ఎన్ఎండిసి కొంత మొత్తాన్ని చెల్లించే విధంగా.
ఇది రాష్ట్రీయ ఇస్పాట్ నిగమ్ లిమిటెడ్ అని పిలిచే ఈ విశాఖ స్టీల్ని సెయిల్లో అంటే మరొక కేంద్ర ప్రభుత్వ సంస్థ ఉన్నటువంటి Steel Authority of India Limited ఇది కూడా విలీనం చేసే ప్రతిపాదన కూడా ఉందన్నారు.
సెయిల్లో ఉన్నటువంటి రూర్కెలా కానీ బిల్లాయి కానీ అన్ని స్టీల్ ఇండస్ట్రీస్ లాభాల్లో ఉన్నాయి. సో అదేవిధంగా సెయిల్లో డైరెక్ట్గా మెర్జ్ చేసుకోవడానికి సెజ్ మన సెయిల్ ఏదైతే ఉందో అదొక పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ కాబట్టి కొన్ని టెక్నికాలిటీస్ అడ్డొచ్చిస్తున్నటువంటి సందర్భంలో మనం అనేక ప్రత్యామ్నాయాలు ఆలోచించి పెద్దల ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వ పాలసీలో అనుగుణంగా ఈవేళ ఇది వచ్చింది, కానీ విశాఖ ఉక్కు మీద ప్రభుత్వానికి వేరే వ్యతిరేకత అయితే లేదు. కాబట్టి సెయిల్లో ఉన్నటువంటి అన్ని యూనిట్స్ లాభాల్లో ఉన్నప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్కి ఎందుకు నష్టాలు వస్తున్నాయి? చాలా పెద్ద హ్యూజ్ అమౌంట్స్ నష్టం. ఇదంతా ప్రజల ధనం కాబట్టి దీన్ని ఇంకా నష్టాలను భరించేటువంటి స్థితిలో కేంద్ర ప్రభుత్వం ఉండకూడదు అనేటువంటి ఆలోచన, అదే సమయంలో ఆ నష్టాలను ఎలా అధిగమించాలనేటువంటి విషయం మీద కూడా ఎక్సర్సైజ్ చేస్తాం.
మొత్తానికి నష్టాలు వచ్చే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను ఎట్టి పరిస్థితులు కూడా ప్రభుత్వం మోసే ఆలోచన లేదు కాబట్టి దీనికి ఒక శాశ్వత పరిష్కారం లభించాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రజల యొక్క కోరికను కూడా తీర్చాలని, వాళ్ళ యొక్క ఆశలకు అనుగుణంగా నడుచుకోవాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. అధికార బీజేపీ గతంలో ఎప్పుడు చెబుతున్నట్టుగానే విశాఖ స్టీల్ ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రైవేటీకరణ చేయము అన్న అన్నదానికి గాను ఇటు ప్రభుత్వ పరంగా కూడా అనేక ప్రతిపాదనలు పరిశీలించడం, దానికి తదనుగుణంగా అతి త్వరలోనే నిర్ణయాలు తీసుకోవడం, దీనికి ఒక శాశ్వత పరిష్కారం లభించేలా ప్రయత్నం చేస్తుందని మంత్రి చెప్తున్నారు. Prasad, N T V, New Delhi.